హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. As యూజువల్గా ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోనైతే వివిధ రకాల ఆలయాలతో పాటు రుచికరమైన వంటల వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియోస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఒకసారి పేజీలోకి వెళ్ళి చెక్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం వెళ్తున్న ఆలయం అయితే దుండిగల్లో ఉన్న పాతాల హనుమాన్ టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంటది. ఇప్పుడైతే చాలా ఫేమస్ అవుతుంది ఈ టెంపుల్. చాలా మంది వీడియోస్ కూడా అప్లోడ్ చేశారు. మీకు తెలిసే ఉంటది ఈ టెంపుల్ గురించి, ఇంకా చాలా మందికి అయితే తెలియదు.
సో ఈరోజు
మనం కూడా టెంపుల్ ఎలా ఉంటది ఏంటి అని ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం. ఈ టెంపుల్ అయితే దుండిగల్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫైవ్లో అయితే ఉంటుంది. మనకి ఈ టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ సెవెన్ టు ట్వెల్వ్ వరకు అయితే ఉంటుంది and evening five to seven వరకు అయితే ఉంటుంది. మనం ఇక్కడ కరెక్ట్ టైంకి వస్తేనే టెంపుల్ అయితే ఓపెన్ అయి ఉంటుంది. మనం ముందు వచ్చినా కానీ వెనకాల వచ్చినా కానీ టెంపుల్ అయితే ఓపెన్ చేయరు, క్లోజ్ అయ్యే ఉంటుంది.
సో మీరు రావాలి.
రావాలని అనుకుంటే కరెక్ట్ టైంకి అయితే రండి. మనం ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా పార్కింగ్ ఏరియా అయితే చాలా ఉంది. ఇక్కడ పబ్లిక్ వచ్చినా కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా పార్కింగ్ ఏరియానైతే చాలానే ఉంది.
టెంపుల్ లోపలికి
వెళ్ళి చూద్దాం ఇంకా టెంపుల్ ఎలా ఉంది అని.
ఇక్కడ
కనిపిస్తున్న బోర్డు మీదనైతే పూజలకి సంబంధించిన డేట్స్ అయితే ఉన్నవి. ఏ రోజు ఏ పూజలు చేస్తారు, టైమింగ్స్ అవన్నీ అయితే ఇక్కడ మనకి బోర్డు మీద అయితే పెట్టారు. అండ్ అలాగే ఇక్కడ మనకి అయ్యప్ప స్వాముల పూజలు, దీక్షలు, ఇరుముడి, పడి పూజలు అలాంటివన్నీ ఇక్కడ చేసుకోవచ్చు అంట. ఇవైతే temple timings morning seven to twelve thirty వరకు, ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు అయితే ఉంటుంది. ఇంకా మనం టెంపుల్లోకి ఎంట్రీ కాగానే ఇక్కడ చూడొచ్చు, శ్రీ దత్తాత్రేయ స్వామి విగ్రహంతో పాటు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి విగ్రహం అయితే ఉంది. ఎంతో అద్భుతంగా ఉంది చూడండి, చూడడానికైతే చాలా బాగుంది. అలాగే ఇక్కడ గోపురం చూడండి, గోపురం మీదనైతే వివిధ రకాల దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఉన్నవి. టెంపుల్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, కరెక్ట్ టైంకే ఓపెన్ చేశారు. అందుకే ఇక్కడ అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు. లోపలికి అయితే అలో చెయ్యరు. అసలు ఎంత మంది వస్తున్నారంటే ఇక్కడికి చాలా మంది అయితే వస్తున్నారు. ఇక్కడికి అయ్యప్ప స్వాములు కూడా వస్తున్నారు దర్శించుకోవడానికి. టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్ రైట్ సైడ్ లోనే మనకి కొన్ని విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాలు కూడా చాలా బాగున్నవి చూడడానికి.
కి
టెంపుల్ ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బాగుంది ఇక్కడ అయితే చూడండి ఎంత బాగుందో. ఈవినింగ్ టైంలో వచ్చా నేనైతే, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది అసలు టెంపుల్ అయితే. సో ఇంకా ఇప్పుడు మనం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓపెన్ చేశారు టెంపుల్ అయితే. టెంపుల్ లోపలికి వెళ్ళినాకనైతే ఇలా ఉంది ఎంట్రన్స్లో. ఇక్కడైతే టూ త్రీ షాప్స్ అయితే ఉన్నవి. ప్రజెంట్ అయితే క్లోజ్ అయి ఉన్నాయి అవి.
ఈ ఆలయం అయితే ప్రపంచంలోనే మొట్టమొదటి పాతాళ హనుమాన్ ఆలయం. దీనిని మరకత ఆంజనేయ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ వీళ్ళంతా ఫోన్లోనైతే స్కాన్ చేసుకుంటున్నారు. ఎందుకనంటే డైలీ అంట వీళ్ళు చేసే పూజలన్నీ మనకి అలా స్కాన్ చేసుకుంటే అప్డేట్ అయితే వస్తావంట. సో అందుకనే అక్కడ అందరూ అయితే స్కాన్ చేసుకుంటున్నారు.
ఈ ఆలయం
లోపలికి రాగానే మనకైతే త్రిముఖ గణపతి, మాణిక్య నాగేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, రాజరాజేశ్వర స్వామి అమ్మవారితో పాటు ఎక్కడా లేని విధంగా మరకత కార్యసిద్ధి హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది.
ఈ ఆలయంలో
గోపురము ఇంకా విగ్రహాలు చాలా అద్భుతంగా నిర్మించారు చూడడానికి. ఈ ఆలయంలో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి పాతాళలో ప్రతిష్ఠించబడిన పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం.
మనకి ఇక్కడ కనిపిస్తుంది అయితే హాల్. ఈ హాల్ చూడడానికి చాలా పెద్దదిగా ఉంది.
మనం పాతాళలోకి వెళ్ళే ముందు ఈ ఆలయం ఎలా ఉందో ఒక్కసారి మొత్తం చూసేయండి. ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఈ ఆలయం శ్రీ దత్తవధూత ఆలయం కాంప్లెక్స్ భాగం. అంటే ఈ ఆలయాన్ని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆశీస్సులతో నిర్మించబడిన ఆలయం. ఇప్పుడు ఇంకా మనం పాతాళ లోకంలోకి అయితే వెళ్దాము. ఫైనల్గా ఎంట్రన్స్ అయితే ఎలా ఉందో చూడండి. ఈ ఎంట్రన్స్ ద్వారానే మనమైతే పాతాళ లోకానికి వెళ్ళాలి. ఇంకా మిడిల్లో అయితే మనకి ఒక చైర్ టైప్ కనిపిస్తుంది కదా, వీల్ చైర్. మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే అలా పెట్టారు. ఈ చైర్లో కూర్చోబెట్టి కింది వరకు అయితే తీసుకొని వెళ్తారు.
అబ్బా!
నిజంగా మనం లోపలికి వెళ్ళగానే చూడడానికి ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. పాతాళ లోకం చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఇవన్నీ చూస్తున్నట్టయితే లోపల మొత్తం మనకి గోడల పైన హనుమాన్కి సంబంధించిన విగ్రహాలు, రామాయణానికి సంబంధించిన అన్ని సంఘటనలు విగ్రహాల రూపాల్లో అయితే పెట్టారు ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది. అలా మనం అన్ని చూసుకుంటూ లోపలికి రాగానే మనకైతే లాస్ట్లో శ్రీ పాతాళ పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది.
నిజంగా లోపలైతే చాలా బాగుంది.
మీకు ఈ పాతాళ లోకం ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక్కడ రాముని విగ్రహం కానీ హనుమాన్ విగ్రహం కానీ ఎంత బాగా ప్రతిష్ఠించారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. నిజంగా చూస్తేనైతే గూస్ బాంబ్స్ వస్తాయి, అంత బాగుంది లోపల. మనకి ఇక్కడ నాగేంద్ర స్వామి కూడా దర్శనం అయితే ఇస్తాడు.
అయితే.
ఇక్కడ ముగ్గు చూడండి చాలా బాగుంది కదా. ఇంకా దీపాలు కూడా పెట్టారు. ప్రతిరోజు ఇక్కడ అయితే పూజలు అయితే జరుగుతావంట. తొలి ఏకాదశి రోజు, ఇంకా నాగుల చవితి రోజు కానివ్వండి, అలా ఏ రోజు ఫెస్టివల్ అయితే ఆ రోజు పూజలు కూడా ఇక్కడ బాగా చేస్తారంట. ఈ ఆలయంలోనైతే కోరికలు కోరుకొని కొబ్బరికాయ ముడుపులు అయితే కడుతున్నారు. ఈ ఆలయం చాలా రోజులకి ముందు ఈ ఆలయంలో అగ్ని ప్రమాదం కూడా జరిగింది.
టెంపుల్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఆ తర్వాత టెంపుల్ని మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసి ఈ విధంగా ఇంత అద్భుతంగా అయితే నిర్మించారు. ఈ ఆలయం మళ్ళీ పునర్నిర్మాణం చేసి two thousand twenty four April ఫిఫ్టీన్న మహాకుంభాభిషేకాలు పూజలు చేసి ఘనంగా ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ ఆలయం దత్తవ భక్తులు, హనుమాన్ భక్తులు అయితే చాలామంది ప్రతిరోజు వచ్చి వెళ్తూ ఉంటారు. నిజంగా టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడైతే మనకి ఏదో బిల్డింగ్ టైప్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చూద్దాము అక్కడ ఎవరున్నారు అని. మీరు హైదరాబాద్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. చాలామంది అయితే వస్తున్నారు ఇక్కడికి. మీరు కూడా వీకెండ్స్ అలా ప్లాన్ చేసుకొని పెట్టేసుకోండి ఇక్కడికి రావడానికి. ఈ బిల్డింగ్ అయితే చూడడానికి చాలా బాగుంది, కానీ ఇక్కడైతే మొత్తం క్లోజ్ చేశారు. బట్ ఇక్కడ ఎవరుంటారో మనకు తెలియదు. ఈ గేట్ అయితే చూడడానికి చాలా పెద్దదిగా ఉంది. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే శ్రీ గురు నిలయం అని రాసి ఉంది. మేబీ గురువులు ఏమన్నా స్టే చేయడానికి కావచ్చు అది. ఇక్కడికి అయ్యప్ప స్వాములు కూడా వచ్చి పూజలు అయితే చేపించుకుంటున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే వన్స్ ఇక్కడికి వెళ్ళి పూజలు అయితే చేపించుకోవచ్చు. మీకు తెలిసిన అయ్యప్ప స్వాములు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఈ దుండిగల్ సైడ్ వస్తే మాత్రం టూ టెంపుల్స్ని అయితే కవర్ చేసుకోవచ్చు. ఒకటి ఇది, ఇంకొకటి అయితే సుందర చైతన్య ఆశ్రమము. నేనైతే అది వీడియో కూడా అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఆ ఆశ్రమం కూడా చాలా బాగుంది. ఈవినింగ్ టైంకి వస్తే ఈ టూ టెంపుల్స్ అయితే కవర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకైతే క్యాంటీన్ కూడా ఉంది. ఈ క్యాంటీన్ చూడండి చాలా బాగుంది. ఈ క్యాంటీన్లోనైతే స్వీట్స్, టిఫిన్స్, స్నాక్స్ లాంటివి అయితే దొరుకుతాయి. అసలు ఈ క్యాంటీన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఒకసారి లోపల చూడండి ఎంత నీట్గా ఉందంటే టెంపులే కాదు క్యాంటీన్ కూడా సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత నీట్గా ఉందో చూడండి. ఒకసారి ఆర్డర్ చెప్పిన వెంటనే ఫ్రెష్గా మన ముందే చేసి ఇస్తారు.
ఇక్కడ మనం.
ఎంత నీట్గా చేస్తారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటది. నేనైతే ఇక్కడ బజ్జీ కూడా ట్రై చేశాను. బజ్జీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో అంతే ఇంకా వీడియో. ఈ టెంపుల్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి టెంపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుస్తాం.